Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి sabarimala అయ్యప్ప ప్రసాదం అండి. ఈ ప్రసాదాన్ని ఎవరిస్తారా తిందామా అని ఎదురు చూడడం ఆపేసి మన చేతులతోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చాలా రుచికరంగా తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే. అయ్యప్ప కొండ నుంచి తీసుకొచ్చిన ప్రసాదం లాగే ఉంటుంది. ఇది చూసేదానికే కాదండి, తిన్నా కూడా సేమ్ అయ్యప్ప ప్రసాదం లాగే అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ అయ్యప్ప ప్రసాదాన్ని మీకు ఎప్పుడు తినాలనిపించినా వెంటనే ఈ వీడియో చూసి చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. చాలా ఈజీగా చాలా రుచిగా ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. ఈ ప్రసాదం తయారు చేయడం కోసం బ్రౌన్ రైస్ని తీసుకోవాలండి. ఈ రైస్తో మాత్రమే ఈ ప్రసాదాన్ని తయారు చేయాలి. అప్పుడే ఆ అయ్యప్ప ప్రసాదం టేస్ట్ వస్తుంది. మీరు ఏ కప్పుతో అయినా ఒక కప్పు కొలతతో తీసుకోవాలి. ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. నీళ్ళను పోసుకొని మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఈ బియ్యాన్ని. ఈ బియ్యం ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత తగినన్ని నీళ్ళను పోసుకొని మూతను పెట్టుకొని ఒక ఎనిమిది గంటల వరకు ఈ బియ్యాన్ని నాననివ్వాలి. ఎనిమిది గంటల తర్వాత బియ్యం చక్కగా నానాయండి. ఈ నీళ్ళను వంపేసుకొని మళ్ళీ ఒకసారి నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒకసారి కడుక్కున్న తర్వాత ఈ బియ్యాన్ని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను రెండు స్పూన్లు వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్ని లైట్గా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే ప్యాన్లోనే మనం కడిగి పక్కనుంచుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్ళను తీసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూ అన్నం పలుకులుగా ఉండేంత వరకు ఉడికించుకోవాలి. మూతను పెట్టుకొని మరీ మెత్తగా ఉడికించద్దండి బియ్యాన్ని, పలుకులుగా ఉండేటట్లు మాత్రమే ఉడికించుకోవాలి. ఒక గిన్నెను తీసుకొని ఈ ప్రసాదానికి తాటి బెల్లంను మాత్రమే తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో తాటి బెల్లం మూడు కప్పులు తీసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల తాటి బెల్లాన్ని తీసుకోవాలి.
ఈ బెల్లంలో అర గ్లాసు నీళ్ళను పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం అవసరం లేదండి, బెల్లం మాత్రమే కరిగిపోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. బియ్యాన్ని ఈ విధంగా ఉడికించుకోవాలండి. మరి మరీ మెత్తగా ఉడికించద్దు, మనం అన్నం వండుకునే విధంగా ఇలా పలుకులుగా ఉండాలి. అప్పుడే ఈ పాయసం అనేది రుచిగా ఉంటుంది. అయ్యప్ప ప్రసాదం అలానే కదా ఉంటుంది. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఇందులో టీ ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ప్రసాదం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ సొంటి పొడి అండి. ఇది మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చకర్పూరం అండి, చిటికెడంటే చిటికెడే అండి. ఇది స్మెల్ కోసం మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసేయద్దు. రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్లుగా. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ప్రసాదం దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పది నిమిషాల వరకు చల్లారనివ్వాలి. చూశారు కదండి, ఎంత ఈజీగా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో ఈ అయ్యప్ప ప్రసాదాన్ని. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది చూసేదానికే కాదండి, తిన్నా కూడా సేమ్ అయ్యప్ప ప్రసాదం లాగే అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.